ఏంట్రా నాలోంచి కనబట్టలేదు? అయినా ఏంటి డల్గా ఉన్నావు?
ఎప్పటి నుంచో సొంత ఆటో కొనుక్కోవాలని ఆశగా ఉందిరా. ఎన్ని ఫైనాన్స్ ఆఫీసులు చుట్టూ తిరిగినా కానీ పని అవ్వట్లే, ఏదో ఒక ఆటంకం వస్తుంది.
అరే, మనకి ఏ పనైనా ఆటంకం కలగకుండా ఉండాలంటే మనకు ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం అవసరం రా. ఓ పని చేద్దాం, ఇప్పుడు వెళ్ళి మన మొర వినాయకుడికి చెప్పుకుందాం, ఏమంటావు?
సరే బావా, చూద్దాం పద.
ఏంటి దుర్గా అంత హుషారుగా ఉన్నావు? ఏంటి స్వీట్ బాక్స్ నాకేనా?
అవును బావా, లోను శాంక్షన్ అయిపోయింది, ఆటో కూడా కొనేస్తున్నా.
ఇంత తొందరగా లోన్ ఎట్టా సెట్ అయిందిరా?
అదేంటి బావ అలా మాట్లాడుతున్నావు? మొన్న నీతో పాటు వచ్చారు మీ ఫ్రెండ్, ఆయనే దగ్గరుండి బ్యాంక్ ప్రాసెస్ అంతా మొత్తం చేయించారు.
నా వెనకాల మా ఫ్రెండా? మనకి హెల్ప్ చేసిన ఆ విఘ్నేశ్వర స్వామిరా.
అవును బావా. ఏ గణేషా.